ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజైతే గుమగుమలాడే గుత్తొంకాయ కూర చూసేద్దాం వచ్చేయండి. సో ఈ గుత్తొంకాయ కూర మాత్రం మటన్ని చికెన్ని కూడా తలదన్నేలాగా ఉంటుంది. సో let's make గుత్తొంకాయ కూర. ఇప్పుడైతే గుత్తొంకాయకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లో కొంచెం వెల్లుల్లి, అలాగే వేయించుకున్న పల్లీలు కూడా వేసుకుందాం. పల్లీలు వేయించిన తర్వాత కొంచెం మెంతులు, అలాగే కొంచెం మనం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, ఉప్పుతో పాటు కొంచెం కారపొడి, కారపొడి వేసుకున్న తర్వాత దాంట్లో సరిపడా పసుపు కూడా వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి మనం పేస్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ అనేది మనకి వంకాయల్లో పెట్టుకోవడానికి. సో చూడండి, ఫైనల్గా గుత్తి వంకాయకి రెడీ అయిపోయింది. నేనైతే ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు బాగా వేయించిన తర్వాత దాంట్లో కొంచెం ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. చక్కగా ఆనియన్ పేస్ట్ని మనము ఉడికించుకున్న తర్వాత దాంట్లో కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు మసాలాతో పెట్టుకున్న వంకాయల్ని మనము ఈ ఆయిల్లో వేయాలి. సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే వంకాయలు మనకి చక్కగా వే వేగాలి కదా. సో వేగాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. సో చూడండి, ఫైనల్గా నా వంకాయలన్నీ నేను సెట్ చేసుకొని మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకున్న ఒక ఐదు నిమిషాలకి నా వంకాయలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేనైతే కొంచెం టొమాటో ప్యూరీ వేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం గ్రేవీగా ఉండడానికి, అలాగే చూడడానికి కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది. సో అన్నంతో కలుపుకోవడానికి లేకపోతే చపాతీలో పెట్టుకోవడానికైనా బాగుంటుంది కదా. సో నేను కొంచెం గ్రేవీ టైప్లో కూడా చేసుకుంటున్నానండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకైతే సూపర్గా ఉంటుంది. ఇంకా మనము ఉప్పు కారం అనేది మనం పెట్టిన మసాలాలోనే సరిపోతుందండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే చూసుకొని కూడా వేసుకోవచ్చు. సో కొంచెం పుల్లదనం కోసం నేనైతే చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు వేస్తే మరింత రుచిగా ఉంటుంది. సో మీరు కూడా చింతపండు పులుసు కానీ లేకపోతే కొంతమంది బెల్లం కూడా వేస్తారు, అట్లా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే చింతపండు వేసుకున్న తర్వాత చక్కగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. చూడండి, కూర బాగా దగ్గర పడిపోతుందండి. ఇలా ఇలా ఈ సమయంలో అయితే మనం కొంచెం సిమ్లో పెట్టాలి, మాడకుండా చక్కగా చేసుకుంటూ ఉండాలి. చూడండి, వంకాయ కూర ఎంత బాగా ఉడికిపోతుందో. మాకైతే ఈ వంకాయతోనే చాలా గుమ్మగుమ్మలు వచ్చేస్తున్నాయి. అసలు చికెన్ని మటన్ని కూడా తలదన్నేలాగా ఉంటుంది ఈ గుత్తి వంకాయ కూర. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం చపాతీలో కానీ పుల్కాలో కానీ అలాగే రోటీలో అలాగే అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా చూడండి, నా గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే మాత్రం చాలా బాగుంది కదా. సో మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ఒకవేళ నాన్ వెజిటేరియన్ ఇష్టం లేని వాళ్ళకి వెజిటేబుల్లో ఇదైతే తప్పకుండా చేయండి. సో ఫైనల్గా నా వంకాయ కూర రెడీ. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.